విశాఖపట్నంలోని పెదవాల్తేరు ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయంలో కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బైరెడ్డి పోతన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారిని గాయత్రి మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజు కార్తీక మాసం సందర్భంగా అమ్మవారి ఆలయంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుందండి. శ్రీనివాస్ అనే ఒక భక్తులు ఆయన ప్రోత్సాహంతో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఆలయ చరిత్రలోనే మొట్టమొదటిసారి మనం చేయడం జరిగింది. భక్తులు వందలాదిగా వచ్చారు. ఎటువంటి ఆటంకం లేకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా శివ నామస్మరణలో దీపాలన్నీ వెలిగించారండి. ఆ వెలిగించిన దీపాలన్నిటిని మనం హోమగుండంలో కూడా వేసి భక్తులందరికీ స్వామివారి మరియు అమ్మవారి యొక్క కృపకి వాళ్ళు పాత్రలు అయ్యేటట్టు మనం అందరి సహకారంతో చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం అయిన అనంతరం భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా పెట్టడం జరిగిందండి. అందరూ కూడా
కార్తీక మాస సందర్భంగా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అత్యద్భుతంగా కోటి దీప ఉత్సవ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గాయత్రి దేవి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు, అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఆధ్వర్యంలోనే, అలాగే శ్రీనివాస్ గారి సహాయ సహకారాలతోనే, భక్తుల ఆధ్వర్యంలోనే చాలా చక్కగా జరిగింది. ఏదైతే కార్తీక మాసంలోనే ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా మహాభాగ్యంగా భావిస్తా ఉన్నాము. మరి ఈరోజు కార్తీక మాసంలోనే భక్తులందరూ రావడం, వచ్చి చాలా చక్కనైనటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ని, శ్రీనివాస్ గారిని, ఈవో గారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే.
నమస్తే సార్, మా పసుమతి శ్రీనివాసరావు గారు, అలా అజయ్ కుమార్. ఇక్కడ అది మన అమ్మవారి కోవిల్లో కోటి దీపాలతో ఉత్సవం చేయాలని కోరికండి. అది అమ్మవారి దయ వల్ల ఇక్కడ ఈవో గారు వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించి మొత్తం ఇక్కడ చేయించి ఒక కార్తీక మాసంలో మన కోవిల్లో కూడా ఒక కోటి దీపోత్సవం అనేది జరగాలనేదే మా యొక్క ఉత్సాహం అండి. దానికోసం ప్రతి ఒక్కరు కూడా మనకి సహాయ సహకారాలు అందించి చాలా దిగ్విజయంగా చేయించారండి. దీంట్లో సుమారుగా రెండు వందల యాభై మంది జంటలండి, ఐదు వందల మంది కోటి దీపాలు వెలుగుతున్నాయండి ఇక్కడ.
తేజస్సర్వో ప్రభాస్కరో మహాతేజః దీపోయం ప్రతిగృహ్యతాం దీపారాధన ముహూర్త సుముహూర్త జ్యోతిష్మిదంతాం సాధయామి జ్యోతిర్విదంతాం సాధయామి భాసింతాం సాధయామి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, సాధయామి, జ్యోతిష్మతీం త్వా సాధయామి. జ్యోతి దేవతాభ్యో నమః. హర హర మహాదేవ.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.